వికీ నాన్న, నీ ఫేవరెట్ చికెన్ కర్రీ. ఏమైందిరా నానా, ఏంటి అలా ఉన్నావు?
యూకే వెళ్తున్నప్పుడు ఓ పిల్లాడితో ఎలా ఉండగలను అనుకున్నాను. వాడు నా కొడుకు కాదు. వాడు పుట్టాడని విషయం కూడా నాకు తెలీదు. నాలుగు నెలలు వాడిని కలిసి పెంచాం. బాగా టార్చర్ చేశాడు మా. ఆడే నవ్విచ్చేవాడు, ఆడే ఆడిచ్చేవాడు. భలే ఉండేది మా. అసలు నాలుగు నెలలు ఎలా గడిచినా కూడా తెలియలేదు. సడన్గా ఒకరోజు వాళ్ళ అమ్మమ్మ తాతయ్య వచ్చి వాడిని తీసుకెళ్ళిపోయారు. చాలా కష్టంగా ఉండింది, తట్టుకోలేకపోయాను. నాలుగు రోజులు వాళ్ళు లేకపోతేనే నాకు లైఫ్ని కంప్లీట్లీ మిస్ అయిన ఫీలింగ్. అలాంటిది మీరు మమ్మల్ని ఇరవై ఏళ్ళు పెంచి పెద్ద చేసి మేము లండన్ యూఎస్ఏ వెళ్ళిపోతున్నాం అంటే మీ పేరెంట్స్ ఎలా ఉండగలుగుతున్నారు మా? నేను బాగా గుర్తొస్తానా?
అసలు మర్చిపోతే కదరా, ఇంట్లో ఏ చోటు చూసినా నువ్వే గుర్తుకొస్తావు. ప్రతి చోటు హాల్లోకి వెళ్తే నువ్వు చేసిన అల్లరి, కిచెన్లోకి వెళ్తే నీకు ఇష్టమైన కూర, అలా ప్రతిదీ. కిచెన్లో విండో గ్లాస్ పగిలిపోయి చూస్తే నువ్వు ఆడిన క్రికెట్ గుర్తుకొస్తుందిరా. ఆ బుల్లి సైకిల్ చూశాననుకో, నీ కాలికి తగిలిన దెబ్బ గుర్తుకొస్తుందిరా. ఇలా ప్రతిదీ చూస్తే నువ్వే గుర్తుకొస్తావురా. నీతో మాట్లాడాలని చాలా అనిపిస్తుంది. అప్పుడప్పుడు నువ్వు అమ్మా అని పిలిచినట్టు అనిపిస్తుందిరా. తిరిగి చూస్తే నువ్వు ఉండవు. ఎలాగైనా వీడితో మాట్లాడని కాల్ చేస్తానా, నువ్వు బిజీగా ఉంటావని ఫోన్ పెట్టేస్తాను. It's okay, I understand రా.
మేం మిమ్మల్ని మాకు దూరంగా పంపించేది లైఫ్లో ఏదో చెయ్యలేకపోయామే, మిస్ అయ్యేమే అనే ఫీలింగ్ మీలో రాకూడదని. అలాని మేం మిమ్మల్ని మిస్ అవ్వమని కాదు, ఆబ్వియస్లీ చాలా మిస్ అవుతాం. ఎన్నోసార్లు నువ్వు పక్కనే ఉంటే ఎంత బాగుంటుందో అనిపిస్తుంది. కానీ చిన్నప్పుడు నువ్వు నన్ను గట్టిగా పట్టుకుని నా చేతి మీద పడుకునేవాడివి. అవే లైఫ్లో the most peaceful and lovely days ఏమో. ఏ టెన్షన్ ఉన్నా టక్కని పోయేది. పేరెంట్స్గా మేము మీ దగ్గర నుంచి ఎక్స్పెక్ట్ చేసేది మీరు మాకు కాల్ చేసి మా గురించి అడగాలని కాదు, మేం బాగున్నాం అని మీరు చెప్తే వినాలని.
ఆ ఒక్క మాట మాకు స్లీపింగ్ పిల్లా పనిచేస్తుంది. కానీ ఆ స్లీపింగ్ పిల్ మాకు రోజూ కావాలరా. విక్రమ్, మా బీపీలు షుగర్లు ఎప్పుడు కంట్రోల్లో ఉంటాయి తెలుసా? మీరు హ్యాపీగా ఉన్నప్పుడు. Your happiness is our happiness.
నానా, సుభద్ర హ్యాపీగా ఉంటుందా?
నువ్వే.